వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వినుకొండ పట్టణ ఎస్ఐగా విధుల్లో చేరిన రాయపూడి ఉదయలక్ష్మి. గతంలో టౌన్ ఎస్ఐగా విధులు నిర్వహించిన కత్తి స్వర్ణలత నర్సరావుపేట బదిలీపై వెళ్ళగా వినుకొండ పట్టణ ఎస్ఐగా రాయపూడి ఉదయలక్ష్మిని నియమించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు ఉదయలక్ష్మి అండి. నేను ప్రజెంటు ఎస్పీ ఆఫీస్ DCRB నుంచి మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా మా టౌన్ సిఐ గారు ప్రభాకర్ సార్ ఆర్డర్స్ మీదకి నేను వినుకొండ టౌన్ ఎస్ఐగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నేను గతంలో కొన్ని స్టేషన్ చేసిన అనుభవం ఉండింది కాబట్టి నేను మూడే మూడు పాయింట్ల మీద మీకు ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ట్రాఫిక్ అండి. వినుకొండ టౌన్ అనగానే ట్రాఫిక్ సమస్య ఏడైనా ఉంటుంది. ఇది నా ఒక్కదాని మీ సమస్య కాదు, మనందరి సమస్య ఇది. ఎందుకంటే ఈ టౌన్ అనేది అన్ని పల్లెటూర్లతో అనుసంధానం ఉంటుంది కాబట్టి పల్లెటూరు నుంచి లోపలికి వస్తూ ఉంటారు టౌన్లోకి, టౌన్ నుంచి బయటకు వెళ్తూ ఉంటారు. కాబట్టి పల్లెటూరు నుంచి లోపలికి వచ్చేటప్పుడు మీ మీ వెహికల్స్ పార్కింగ్ ప్లేస్లో పెట్టండి దయచేసి, ఏడంటే అటు పెట్టకాకండి. ఇంకోటి ఏంటంటే ఈ టిఫిన్ల బండ్లు ఏడంటే అటు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మీరు అలా పెట్టడం, మేము వచ్చి మళ్ళీ చట్టపరమైన చర్య తీసుకోవడం, మళ్ళీ అది అట్లా కాకుండా మీరు గ్రహించుకొని మీ మీ ప్లేసుల్లో ఆ ట్రాఫిక్కి అంతరాయం కలిగించకుండా మీ మీ ప్లేసుల్లో మీ టిఫిన్ల బండ్లు పెట్టుకోండి. తోపుడు బండ్లు కానీ, అంగళ్ళు కానీ, అదేవిధంగా ఈ షాపులకు వచ్చి పళ్ళు అంటే ఏడంటే ఆడ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారండి. దయచేసి అలా పెట్టగాకండి. అలా పెట్టకుండా మీ మీ పరిధిలో ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కానీ దాన్ని కేటాయించిన ప్లేస్లో పెట్టేసేసి వెళ్తూ ఉండండి. అలా చేయనిచో మేము చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది మా సార్ ఆదేశాల మేరకు. ఇంకోటి ఏంటంటే తాగండి, సాయంత్రం అయితే తాగి తాగుబోతులు అందరూ చాలా న్యూసెన్స్ చేస్తూ ఉంటారు, పబ్లిక్ ప్లేసెస్లో న్యూసెన్స్ చేస్తూ ఉంటారండి. ఇది మేము ఉపేక్షించేదే లేదండి. మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అది తాగి అది గొడవలు చేయటము, ఆడవాళ్ళ మీద అసభ్యకరమైన పదజాలంతో దూషించడము, ఈటీవీజన్ చేయటం అలా చేస్తూ ఉంటారు. దీన్ని నేను ఉపేక్షించేదే లేదండి. ఉమెన్ ఎస్ఐ కదా, లేడీ ఎస్ఐ కదా, ఏం చేస్తుందిలే అని మాత్రం మీరు అనుకోవద్దండి. నేను ఈ విషయాన్ని మాత్రం నేను అస్సలు ఊరుకునేదే ప్రసక్తే లేదు. చాలా కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి తాగుబోతులందరూ, ముఖ్యంగా రౌడీ షీటర్స్ అందరూ, రౌడీ షీటర్స్ కూడా నేను చెప్పేది ఒకటే, మీరు అదుపులో ఉండి ఏం జరిగినా కానీ మా దృష్టి మీ మీద ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం జరిగినా ఫస్ట్ మా కన్ను మీ మీద పడిద్ది కాబట్టి మీ మీ హద్దుల్లో మీరు ఉండండి, మీ మీ హద్దుల్లో మీరు ఉండండి. దయచేసి ఎలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేయగాకండి. ఇంకో పాయింట్ ఏంటంటే వ్యభిచారం చేస్తున్నారు బాగా, అది బాగా వైరల్ అవుతుంది. అది కనుక నేను నా దృష్టికి వచ్చినట్టయితే నేను కూడా దీన్ని ఉపేక్షించేది లేదు. చాలా కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ విషయంలో మేము ఎవరి మాట వినము. కాబట్టి నేను ఈ చెప్పిన పాయింట్లు దృష్టిలో పెట్టుకొని మేడం కదా సాఫ్ట్గా ఉంది కదా అని మాత్రం అనుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఈ విషయాల్ని నేను అసలు వదిలిపెట్టను. నా దృష్టికి వస్తే మా సీఏ గారి ఆదేశాల మేరకు నేను చాలా కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి రౌడీ షీటర్స్ కానీ, తాగుబోతులు కానీ, ముఖ్యంగా ఈ ర్యాగింగ్ చేస్తూ ఉంటారు పిల్లల్ని, ఆడపిల్లల్ని ర్యాగింగ్ చేస్తూ ఉంటారు. అవి కనుక నా దృష్టికి వస్తే మాత్రం నాకు వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. ఇంకా నేను చెప్పను, చేసి చూపిస్తాను అది. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. నేను మా సార్ వాళ్ళందరూ, మేము స్టాఫ్ అందరం అందుబాటులో ఉంటాం. మీకే సమస్య వచ్చినా ముందు మాకు చెప్పండి, మేము క్లియర్ చేస్తాం. లేకుండా మీరు అన్ని మీ చట్టాన్ని మీ చేతిలో చేసుకుని అంతా చేసుకుంటే మాత్రం ఆ తర్వాత జరిగేదానికి చాలా పరిమాణం చాలా దారి తీస్తుంది. కాబట్టి మా దృష్టిలో పెట్టండి, సార్ దృష్టిలో పెట్టండి, మా దృష్టిలో పెట్టండి. మేము అందుబాటులో ఉంటాం. మేము మీ సమస్యలు క్లియర్ చేస్తాము. ఎప్పుడు వినుకొండ పట్టణ ప్రజలు అందుబాటులో మేము ఉంటాము. దయచేసి ఎలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేయకుండా, ఎలాంటి గొడవలు పడకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీరు మాకు సహకరించండి. మేము మీకు అందుబాటులో ఉంటాం. నమస్కారం.